హాయ్ అండి. మరి నిన్న మీకు చెప్పినట్లే ఈరోజు కూడా మరొక డైలీ వ్లాగ్ అయితే మీ ముందుకు వచ్చేసాను. మీకు ఈ వీడియో అర్థం అవ్వాలంటే నిన్న వీడియో మీరు చూడాల్సిందే. పార్ట్ 1 వీడియో చూస్తే ఈ పార్ట్ 2 వీడియో అనమాట. ఇది మీకు ఊరికనే అర్థమైపోతుంది. చేప తలకాయలు అలాగే చేప తోకలు కలిసి పులుసు వేస్తానన్నాను కదా, మరి నేను ఎలా వేసానో ఈ వీడియోలో చూసేద్దాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome back to my YouTube channel Ramjyothi. రోజులాగానే మరి మా బుడ్డమ్మాయి స్కూల్కి అయితే వెళ్ళిపోయిందండి. ఈరోజు క్యారేజీలో పప్పు కట్టమంది, అందుకని ఒక టమాటా వేసి పప్పు వండేసి మరి క్యారేజీ అయితే కట్టేశాను. మరి బుడ్డమ్మాయి వెళ్ళిపోయినాక వీడియో చేస్తున్నాను అనమాట. నిన్న వీడియోలో చెప్పాను కదా, మా వీధిలోకి సుకన్య వచ్చింది, తన దగ్గర ఈ చేపలు తీసుకున్నానని చెప్పేసి. పార్ట్ 1లో ఉంటుంది చూడండి. ఈ చేపలు మరి తను ఎలా చేసిందో, ఏకలో తోకలో అలాగే తోలు కూడా తీసేసింది. ఇంకా సుకన్య చేసి ఇచ్చినాక లోపలికైతే తీసుకొచ్చేసి ఇలా ముక్కలు కట్ చేసి తోక ముక్క, తలకాయ ముక్కలు అలాగే మధ్య ముక్కలు కూడా కట్ చేసి నీట్గా కడిగేసానండి. మనం ఎంత నీట్గా కడిగేసినా కూడా మరి నీచు వాసన అనేది వస్తుంది కదా, అది రాకుండా ఉండాలంటే నిమ్మకాయ బద్దలు కోసేసి 2 బద్దలు కూడా పిండేసి అందులోనే కొద్దిగా సాల్ట్ వేసేసి ఒక 2 నిమిషాలు ఉంచాలండి. ఉంచేసి చక్కగా అలాగా కడిగేస్తే ఎలాంటి నీచు వాసన అయినా కూడా పోతుంది. మరి నిమ్మకాయలో నీచు వాసన పోగొట్టే గుణం ఉంటుందని నేను ప్రతి వీడియోలో కూడా చెప్తాను కదా. ఏదైనా సరే నేను నిమ్మకాయ ఉప్పుతో కడుగుతానండి. మరి అలా కడిగేసినాక మరి నేను ఒక 2 బాక్సులు తీసుకుని తలకాయ ముక్కలు తోక ముక్కలు కలిపి ఒక బాక్సులో, మరి మజ్జి ముక్క ఒక బాక్సులో దేనికి దానికి సపరేట్ చేసేసి పెట్టేశానండి. మరి ఈ 2 బాక్సులు మూతలు పెట్టేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. ఇంకా ఒక చేప ఉంది కదా, ఆ చేప చక్కగా చాకుతో గంటలు పెట్టేసి ఉప్పు కారం మసాలా పట్టించేసేసి మరి మొన్న వీడియోలో ఫ్రై చేశానండి. పార్ట్ 1లో ఉంటుంది చూడండి. మరి ఈ రోజు అయితే మరి తలకాయల బాక్స్ అయితే మరి బయట పెట్టేశాను. మరి గడ్డ కట్టేసింది కదా, గడ్డ అంతా కరిగినాక ఇలా చక్క ఏ ముక్క ముక్క విడిలిపోయినాక మరి వాటర్ వేసి, మొన్న కడిగినా కూడా వాటర్ వేసి మళ్ళీ ఒకసారి కడిగేసానండి. కడిగేసినాక నీళ్ళన్నీ వంపేసేసి పక్కనైతే పెట్టాను. తర్వాత చింతపండు అయితే నానపెట్టాను. చింతపండు చూసి వేసానండి, అదంతా పట్టలేదు. తర్వాత స్టవ్ అంటించేసేసి మరి ఒక బాండీ అయితే పెట్టాను.
తగినంత ఆయిల్ వేసానండి. ఆయిల్ వచ్చేసి నిన్న మరి చేప వేయించాను కదా, మరి ఆయిల్ వడకొట్టేసేసి ఆయిల్ వేసానండి, చేపలోదే కానీ అందుకనే ఆ కలర్లో ఉందనమాట. తర్వాత ఆయిల్ వేడెక్కినాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసాను. ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడు స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపుకోవాలండి. అప్పుడే ఉల్లిపాయలు చక్కగా మగ్గుతాయి అన్నమాట. తర్వాత ఒక స్పూను అల్లం పేస్ట్ అయితే వేసాను. తర్వాత కొంచెం సాల్ట్ వేసాను. అలాగే జీలకర్ర పౌడర్ కొంచెం, కొంచెం పసుపు కూడా వేసి అల్లం పచ్చివాసన పోయేదాకా మరి వేపుకోవాలండి. అలాగే వేపాను అనమాట. తర్వాత ఒక టమాటా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. టమాటా ముక్కలు కూడా మగ్గేదాకా గరిటతో అటు ఇటు కలుపుకుంటూ వేపుకోవాలండి. ఎందుకంటే అల్లం పేస్ట్ వేసాం కదా, అల్లం పేస్ట్ తొందరగా అడుగంటిపోతూ ఉంటుంది. అందుకని ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు మగ్గే వరకు కూడా ఇలా గరిటతో తిప్పుకుంటూ ఉండాలి. మరి టమాటా ముక్కలు మగ్గిపోయినాక మనం తీసుకున్న చేపలకి ఎంత పులుపు పడుతుందో అంత పులుపుకి తగ్గట్టుగా చింతపండు రసం అయితే వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత చేప ముక్కలు కూడా వేసుకోవాలి. మరి రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలండి. వేసినాక గరిటె పెట్టకూడదండి. ఇంకా చేప ముక్కలు వేసినాక మనం ఏ బాండీ అయితే పెట్టుకున్నామో ఆ బాండీతోనే అటు ఇటు కలుపుకోవాలి. ఇప్పుడు నుంచి స్టవ్ హైలో పెట్టుకోవాలండి. ఎందుకంటే మంట స్పీడ్గా ఉంటేనే ముక్క చక్కగా ఉడుకుతుందండి, గట్టిగా ఉంటుంది, మెత్తబడదు ముక్క. తర్వాత సగం ఉడికినాక పచ్చిమిరకాయలు పిన్నిస్తో బారుగా చీల్చుకుని మరి ఆ పచ్చిమిరకాయలు వేసేసుకోవాలండి. అందుకనే నేను ముందు వేయలేదు, ఇప్పుడు వేసుకుంటే అన్నం తినేటప్పుడు చాలా బాగుంటుందండి. పచ్చిమిరకాయ కూడా చక్క పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుందన్నమాట. తర్వాత ఇంకొంచెం ఉడికినాక సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసినాక ఒకసారి ఆ బాండీని అటు ఇటు కలిపేసేసి మూత పెట్టేసి ఉంచాలండి.
అలా మనకి ఎంత గుజ్జు కావాలంటే గుజ్జుని బట్టి కూడా మీరు ఉంచుకోవచ్చు. చేపల పులుసు చక్కగా గుజ్జు గుజ్జుగా అంటే ఎగిరితేనే బాగుంటుందండి. మరి పొడి మసాలా కానీ ధనియాల పొడి కానీ చేపల పులుసులో అయితే నేను వేయనండి. మీకు కావాలంటే వేసుకోవచ్చండి. మరి మాకైతే అలవాటు లేదు, అందుకని చెప్పేసి నేను వేయను. చూడండి, ముక్క ఉడికిపోయింది. చేప ముక్క వేసినాక ఒక 10 నిమిషాల్లో ఉడికిపోద్దండి, ఎంతోసేపు అవసరం లేదు. మీకు చూపిస్తున్నాను చూడండి, గరిటె పెట్టి తిప్పటం కాదు, నేనే చెప్పి ఇలా తిప్పానంటే అనుకుంటున్నారా? అదేం కాదండి, మీకు చూపిద్దామని ప్రతి ముక్క కూడా అలాగా చూపిస్తున్నాను, చితకలేదని. చక్కగా ఉడికిపోయింది అనమాట. మరి గుజ్జు కూడా అంటిగిరిపోయింది. మరొక బాండీలో అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా ఆ పులుసు, ఆ పచ్చిమిరకాయ ముక్కలు ఇక చూసేపాటికి నాకు నోట్లో నీళ్ళు వస్తున్నాయండి. మరి ఓ ప్లేట్ అయితే తీసేసుకున్నాను. ఒక తలకాయ ముక్క, ఒక తోక ముక్క, అలాగే 2 పచ్చిమిరకాయలు, కాస్త అన్నం పెట్టేసుకుని కలుపుకొని తిన్నానండి. అబ్బా సూపర్గా ఉందండి, నిజంగా బాగుంది. ఉప్పు, కారం, అలాగే పులుపు కూడా అన్నీ సరిపోయినాయి. మీకు సీక్రెట్ చెప్పనండి, కూర ఇంత టేస్ట్గా రావాలంటే ఏం చేయాలో, పులుపు, కారం, ఉప్పు ఈ మూడు కూడా సరిపడా ఉండాలండి. పులుపు సాలపోయినా బాగోదు, కారం సాలపోయినా బాగోదు, అలాగే ఉప్పు సాలపోయినా బాగోదండి. చూసుకుంటా ఉండాలి మధ్య మధ్యలో, ఏది తక్కువైతే అది వేసుకుంటే చాలా బాగుంటుంది. మరి పార్ట్ 2 అయితే అయిపోయిందండి. ఇంకా ముక్కలు ఉన్నాయి కదా, అవి మసాలా పెట్టి విగురు వేస్తాను గ్రేవీ వచ్చేలాగా. మరి పార్ట్ 3లో అయితే చూపిస్తాను, మరి మర్చిపోకుండా చూడండి. ఓకే అండి, మరి మా ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thank you for watching my video.